హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో మీకైతే వస్తుందన్నమాట. అండ్ ఇన్స్టాగ్రామ్లో నా వీడియోస్ చాలా బాగా వెళ్తున్నాయి, అండ్ యూట్యూబ్లో కూడా షార్ట్ వీడియోలు చాలా బాగా వెళ్తున్నాయి. కానీ ఇన్స్టాగ్రామ్లో ఉన్న నా ఫాలోవర్స్ యూట్యూబ్లో కూడా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని చూసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్తే కనుక వామ్మో ఏంటా గేమ్ అనిపించింది నాకైతే. అండ్ ఎవరు ఫాల్ గేమ్ ఆడుతున్నారు, ఎవరు ట్రూ గేమ్ ఆడుతున్నారు, మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా? అంత గందరగోళంగా ఉన్నా కానీ నేను అబ్జర్వ్ చేసిన, నాకు మాత్రం గేమ్ పరంగా తనుజ చాలా బాగా ఆడింది అని అనిపించింది. అండ్ సుమన్ శెట్టి గారు అయితే ఇంకా వెరీ వెరీ సూపర్. ఆయన చూడనీకి పొట్టిగా ఉండవచ్చమ్మా, చాలా గట్టోడు, మనతో పెట్టుకుంటే అంత ఈజీ కాదన్నట్టుగా <laughs> ఉన్నాడనమాట సుమన్ శెట్టి గారు. అండ్ చాలా ఫేర్ గేమ్ ఆడాడు, చాలా మంచిగా, చాలా జెన్యున్ పర్సన్, చాలా మంచిగా ఉన్నాడు అనమాట. అండ్ ఫస్ట్ రౌండ్లో వచ్చేసి ఇంకా ఫ్లోరా గారు అయితే అవుట్ అయిపోయారు. అండ్ ఈమె రీతు గారు ఉన్నారు కదా, ఓన్లీ గేమ్ గురించే మాట్లాడుకుందాము, మరి ఎక్కువ సోదైతే పెట్టాను, నాకు కూడా ఆఫీస్కి టైం అయిపోతుంది. నిన్న నైట్ మొత్తం నిద్రపోయినా, 3-4 రోజుల నుంచి అసలు నిద్రనే లేదనమాట. అందుకే నిన్న నైట్ అసలు ఎపిసోడ్ చూడలేదు, పొద్దుగాల చూసి రివ్యూ ఇద్దామని అట్లా స్టార్ట్ చేసిన. అయితే ఇంకా సుమన్ శెట్టి గారు, రీతు గారు, సారీ రీతు కాదు సుమన్ శెట్టి అండ్ తనుజ గారు, ఇమాన్యుయల్ మంచిగా ఫేర్ గేమ్ ఆడింది, ఎవరి దగ్గరికి వెళ్ళకుండా గొడవ పడకుండా తనది తను డిఫెండ్ చేసుకోవడానికి. అండ్ ఓకే డిఫెండ్ వెళ్ళాలి, గొడవ పడాలి, ఆడాలి, కానీ ఒకరికి సపోర్ట్ చేస్తున్నాము అనుకుంటూనే వేరేటోళ్ళని తొక్కేయాలని అయితే చూడొద్దు కదా. రీతు అట్లనే చేసిందనమాట. అండ్ ఎప్పుడూ కూడా టినెన్స్ టీమ్తో కూర్చొని మాట్లాడింది లేదు, ఎంతసేపు ఓనర్ దగ్గరికి వెళ్ళి ఓనర్తోనే మాట్లాడాలి, ఓనర్లతోటే మా ఉంది తప్పితే టినెన్స్ టీమ్తో అస్సలు తను ఉన్నది లేదు, మాట్లాడింది లేదు. మంచిగా గేమ్ గురించి కానీ టీం గురించి కానీ ఆలోచించింది లేదు. బిగ్ బాస్ హౌస్కి వస్తే ఎంటర్టైన్మెంట్ ఉండాలి, గేమ్ ఉండాలి, మంచి మంచిగా మెసేజెస్, మంచి మాటలు అన్నీ బాగుండాలి. లవ్ ట్రాక్ అనేది ఉండొద్దమ్మా ఎప్పుడూను, ఉండాలి కానీ ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. ఆ లవ్ ట్రాక్ గురించి వేరేటోళ్ళని తొక్కేయాలని చూడొద్దు. నాకైతే అట్లనే నచ్చలేదు. అండ్ గేమ్ విషయానికి వస్తే బిగ్ బాస్ అయితే టాస్క్ ఇస్తాడనమాట వాళ్ళకి. టాస్క్ ఏంటి అంటే వాళ్ళు ఓనర్స్ టీమ్కి వెళ్ళాలి, వేరే ఒక టాస్క్ ఇస్తాడనమాట. Bigg Boss already captaincy task ఇచ్చిండు కదా, కెప్టెన్సీ టాస్క్లో టీనెంట్స్ ఓడిపోయారు కాబట్టి బిగ్ బాస్ మళ్ళీ వీళ్ళకి ఓనర్ అవ్వడానికి ఒక టాస్క్ పెడతాడనమాట టీనెంట్స్కి అందరికీ. ఆ టాస్క్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు ఓనర్ టీంకి అయితే పోవాలి. అయితే ఈ టీం అసలు గేమ్ మొత్తం మనం అర్థం చేసుకుంటే కనుక ఎవరైతే బాగా గేమ్ ఆడతారు, ఎవరైతే బాగా ఫైట్ చేస్తారో వాళ్ళే టీనెంట్స్ టీంలో ఉండాలి. ఎవరైతే ఫైట్కి లేరు, ఫైట్ చేయడానికి అంతగా లేదు అనుకునే వాళ్ళు, వీక్గా ఉండే వాళ్ళే ఓనర్ టీంకి పోవాలి అని నా ఒపీనియన్. నేను అట్లే అనుకున్నా, ఎందుకంటే భరణి గారు పోయినప్పటి నుంచే కదా టెన్నిస్ టీం చాలా వీక్ అయిపోయింది అనిపించింది.
ఇంకా గేమ్ విషయానికి వస్తే కనుక <chuckles> తడబడుతున్నా, ఆఫీస్ టైం అయిపోతుందేమో అని. ఉందిలే ఇంకా 10 మినిట్స్, 10 మినిట్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా 10 మినిట్స్ మాట్లాడేసుకుందాం. అయితే బొమ్మల టాస్క్ అనమాట. అందరూ నించుంటారు, అక్కడ బొమ్మలు అయితే పాడేస్తూ ఉంటారు. ఎవరైతే ఆ బొమ్మల్ని ఎక్కువ మంది పట్టుకుంటారో, ఎక్కువ బొమ్మలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు విన్ అనమాట. అట్లా లాస్ట్ వరకు ఎవరైతే వస్తారు అనేది గేమ్ అనమాట. సో ఇక్కడ సంచాలకైతే ఫస్ట్ ప్రియా ఉంది. అండ్ బొమ్మలు వేసేటోళ్ళు వాళ్ళ ఓనర్స్ టీమ్ నుంచి వచ్చారనమాట. కొంతమంది వచ్చారు, ఇంకా వాళ్ళ పేర్లు డిస్కస్ చేయడానికి అంత టైం లేదు కానీ వచ్చిండ్రు. ఫస్ట్ రౌండ్ అయితే అందరూ బొమ్మలు అయితే బాగా, సుమన్ శెట్టి గారి బొమ్మ దగ్గర అయితే ఎన్ని బొమ్మలు ఉన్నాయో తెలుసా అమ్మ, నేనైతే షాక్ అయిపోయినా. నేనైతే అన్ననే అబ్జర్వ్ చేస్తున్నా ఎలా ఆడుతున్నాడు ఎలా. నేను ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు అయినా ఉండాలి అనిపించింది హార్ట్ఫుల్గా నాకు, హౌస్లో ఉండాలి, విన్నింగ్ అవ్వాలి, గేమ్స్లో అన్నీ బాగా ఆడతాడా ఆడడా అని ఒక డౌట్ ఉండే, ఉంటే బాగుండు. ఎందుకంటే బిగ్ బాస్ టీమ్ ఏం చేస్తుంది, స్టార్టింగ్ ఏదో తీసుకొస్తారు, మంచిగా ఆడే వాళ్ళనే ఒక్కొక్కసారి ఎలిమినేట్ చేస్తారనమాట. అండ్ కామెడియన్ వాళ్ళని అట్లా. సో సుమన్ శెట్టి గారిని కూడా అట్లనే తీసేస్తారేమో అనుకున్నా, కానీ తీసేయలేదు. అమ్మాయి అనిపించింది. అండ్ సుమన్ శెట్టి గారికి ఎంత క్రేజ్ ఉందో తెలుసా బయట, సూపర్ అనమాట. ఇంత ఓటింగ్ ఇంత లెవెల్లో ఉంటుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు నిజంగా ఫుల్ హ్యాపీ అనమాట. అయితే ఇలా ఆడతాడు గేమ్స్ అనేది అనుకున్నాను నేను. అయితే ఆయన ఆడే గేమ్ ప్రతి ఒక్కటి తను ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో తెలుసా. కాలచక్రం గేమ్లో కూడా అందరు పడిపోయారు, సుమన్ శెట్టి గారు మాత్రమే ఉన్నారు. అండ్ ఈరోజు గేమ్లో కూడా అందరూ బాగా ఆడుతున్నారు, కానీ సుమన్ శెట్టి గారు ప్రతి ఒక్కటి క్యాచ్ చేస్తున్నాడు. ప్రతి ఒక్క బాల్ ప్రతి ఒక్కటి తను క్యాచ్ చేసుకొని సేవ్ చేసుకున్నాడు బొమ్మలన్నింటినీ. ఆయన దగ్గర చాలా ఎక్కువ బొమ్మలు ఉన్నాయి. ఆయన దగ్గరికి ఎవరు కూడా పోలేదనుకోండి బొమ్మలు తీసుకోవడానికి. Sanjana and Flora first fight చేసుకున్నారు, లాస్ట్లో ఫ్లోరా వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత సంజన గారు అయితే నేను ఇంకా ఈ గేమ్ ఆడలేను, క్విక్ అవ్వాలనుకుంటున్నాను, నేను వేరే వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను అంటే తను కూడా వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత వీళ్ళిద్దరూ ఎవరినైతే ఓనర్ టీంకి పోవాలనుకుంటున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నమాట. సో బిగ్ బాస్ అలా చెప్తాడనమాట. సో అట్లా ఎవరైతే ఇప్పుడు ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారంటే రీతుని ఎలిమినేట్ చేయాలని అయితే అనుకుంటారు. ఇద్దరు వచ్చి రీతుని దగ్గరికి బొమ్మలన్నీ లాగేసుకుంటూ ఉంటారు. అండ్ ఫస్ట్ రౌండ్లో వెళ్ళిపోయింది, సెకండ్ రౌండ్లో ఏమైనా వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా తను ఏం చెప్తుంది, రీతు దగ్గర బొమ్మలు అయితే తక్కువ ఉంటాయి అనమాట. అయితే ఫస్ట్ ఇక్కడ సంచాలకు మనం ఉన్నది కదా, ఎవరైతే ఉన్నారో సంచాలక ప్రియా ఉందో, సుమనన్న వెళ్ళిపోతాడు. అప్పటికే సుమనన్న కూడా వెళ్ళిపోతాడు అనమాట. ఎందుకు వెళ్ళిపోతాడు, కొట్టకు, నువ్వు కొడుతున్నావు, నువ్వు ఎవరిని కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్పేసి సుమనన్న అయితే వెళ్ళిపోతాడు. సుమనన్న అయితే ఆమె అంటదనమాట, ఆయన ఎవరిని కొట్టలేడు, కళ్ళు ఏమన్నా దొబ్బినా ఈమె కూడా అనిపించింది నాకు. ఆయన షర్ట్ ఏదైతే ఉందో తీసేసి ఆ బాక్స్ మీద పరిచేసుకొని పట్టుకున్నాడు. ఆ షర్ట్ని లాగుతున్నారు వాళ్ళు వచ్చి, ఆ షర్ట్ని లాగుతున్నప్పుడు షర్ట్ని ఇలా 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 అంటున్నాడు తప్పితే వాళ్ళని ఎవరిని కొట్టలేదు ఆయన. సో షర్ట్ని కొట్టిండు, అన్న నువ్వు అవుట్, నువ్వు ఎలిమినేట్ అయిపోయినావు అంతే, నువ్వు కొడితే ఎలిమినేట్, నువ్వు కొట్టినావు అంతే అనగానే అమ్మ తన్నేసి వెళ్ళిపోయిండు అసలు. నాకైతే మస్తు అనిపించింది. ఇంకా ముగ్గురు అయితే ఒక టీం అయిపోయారు. ఆ ముగ్గురు కలిసి ఇప్పుడు రీతును ఓడగొడతారనమాట. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే, అన్నా నువ్వు నాకు సపోర్ట్ చేయాలన్నా, ప్లీజ్ అన్న, వాళ్ళిద్దరు వచ్చి నా మీదనే పడతారన్నా, ప్లీజ్ అన్న నువ్వు నాకు సపోర్ట్ చేయాలన్నా అని చెప్పేసి రీతు సుమన్ శెట్టిని అయితే అడుగుతుంది అనమాట. సుమన్ శెట్టి గారు ఏమంటారు, అవునవును వాళ్ళిద్దరు నీ దగ్గరికే వచ్చి నిన్ను తీసేద్దాం అనుకుంటున్నారు, నాకైతే ఫుల్ నవ్వొచ్చింది చెప్పాలి అంటే, నిన్ను తీసేద్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి అంటాడనమాట. అయితే ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేసిన ఏంటి ఇలా చెప్తున్నాడు, సపోర్ట్ చేస్తాడా రీతుకి అనుకున్నా. కానీ గేమ్ స్టార్ట్ అయిపోయింది. గేమ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత రీతును వచ్చేసి వీళ్ళిద్దరు పట్టుకుంటారు. ఎవరు? ఫ్లోరా అండ్ సంజన. మనోడు ఏం చేస్తాడు సుమన్ శెట్టి గారు, సో సారీ సుమన్ శెట్టి గారు ఏం చేస్తారు, ఆమె దగ్గర ఉన్న బాక్స్లో ఉన్న అన్ని తీసుకుపోయి ఇమాన్యుయల్కి అండ్ రాము రాథోడ్కి అయితే ఇచ్చేసాడు అనమాట. సో అది నిజంగా సూపర్, నాకైతే మస్తు అనిపించింది. అట్లా ఇచ్చేసరికి నేను ఎంత అడిగినా నన్ను నాకు సపోర్ట్ చేస్తా అని చెప్పేసి ఇట్లా బొమ్మలను లాగేసుకుంటాడా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు నాకు అనిపించింది కర్మ is back, ఎవరికైనా సరే గుర్తుంచుకొని. ఇమాన్యుయల్ ఎంత ఫేర్గా ఆడాడు అండ్ బర్నీ అన్న ఎంత ఫేర్గా ఆడాడు. అండ్ ఎలిమినేట్ అని ఎలా చెప్తావు? నీ డెమోన్ పవర్ని గెలిపించుకోవడం కోసం నువ్వు వీళ్ళిద్దరిని ఎలిమినేట్ చేసినావు కదా, అది తప్పు కదా, మరి నీకు ఎట్లా సపోర్ట్ చేస్తారు చెప్పు. సో అక్కడ నాకు నచ్చలేదు, బాగా అయింది అనిపించింది. అండ్ ఇంకా సుమన్ శెట్టి గారు అయితే అలా చేయడం వల్ల అన్నా ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా నువ్వు ఓ లబో దిబ్బో లబో దిబ్బో ఏడుస్తూనే ఉంటుంది. అమ్మ యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సింది అసలు, నిజంగా అంత బాగా యాక్ట్ చేస్తుంది ఈమె. ఎక్కువగా సీరియల్ సినిమాలలో కూడా కనబడలేదు అనుకోండి, ఛాన్సెస్ రాలేవు కదా మేబీ ఈమెకి. So Bigg Boss house chance బాగా ఇచ్చింది అండ్ ఎంతగా యాక్ట్ చేయాలో అంతగా యాక్ట్ చేస్తుంది అనమాట. నాకు కూడా సూపర్గా నచ్చింది ఈమె యాక్టింగ్ లెవెల్స్. సో ఫేర్గా గేమ్ ఆడుంటే బాగుండేది మామూలుగా రీతు గారు. సో అలా ఆడలేదు కాబట్టి సో అలా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత రాము రాథోడ్ ఎందుకు తనను తను డిఫెండ్ చేసుకోలేదు, రాము రాథోడ్కి వచ్చి ఏం చెప్తుంది, అరే నువ్వైనా నేనైనా లాస్ట్ వరకు ఉండాలిరా అని చెప్పేసి అంటది అనమాట. చెప్పిన దగ్గర పోయి మళ్ళీ బొమ్మలు అన్నీ లాగేసుకుంటా ఉంటుంది. రాము రాథోడ్ వెనక చేతులు పెట్టుకుని ఇలాగే నించుంటాడు. ఎందుకు అలా ఎందుకు జరిగింది చెప్పండి, నాకు నచ్చలేదు. అండ్ రాము రాథోడ్ కొంచెం డిపెండ్ చేసుకొని ఆడుంటే బాగుండేదేమో, బొమ్మలను లాగేసుకుంటున్నా కానీ తీయనే లాగేసుకుంటున్నా కానీ ఆపలేకపోయాడు, అది నచ్చలేదు. అండ్ కళ్ళతోటి తనుజని తీసేద్దామని చెప్పేసి రీతు రాము రాథోడ్కి అంటదంట. సో ఇంకా మన ఇమాన్యుయల్ ఏమంటాడు, నువ్వెందుకు అలా తీసేసుకుంటున్నావు, ఒక్కటి కూడా ఉంచకుండా అలా ఇలా తీసేసుకుంటావు నువ్వు, అసలు కరెక్ట్ కాదు కదా రీతు అని చెప్పేసి అంటాడనమాట ఇమాన్యుయల్. నేను నీ దగ్గరకు వచ్చి తీసుకోలేదు కదా, రాము దగ్గర తీసుకున్నా కదా, నేనేం చేయాలి, నాకేం అది నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాడేమో అందుకే నేను చేసుకున్నా, ఆయన డిఫెండ్ చేసుకోవాలని డిఫెండ్ చేసుకోలేదు, నేనేం చేయాలి దానికి అని చెప్పేసి ఏమంటది అనమాట.
అయితే ఇమానుయల్ ఏం చేస్తాడు, తీసుకెళ్ళి బొమ్మలన్నీ రాముకి ఇస్తాడు. ఇక్కడ నాకు అస్సలు నచ్చలేదు. బొమ్మలన్నీ తీసుకెళ్ళి రాముకి ఇస్తాడు. సో రాము ఏం చేస్తాడు, మళ్ళీ రాము దగ్గరికి ఏం తీసుకొని మళ్ళీ ఈమె తీసుకుంటుంది. సో అట్లా అంత కన్ఫ్యూజింగ్ అయిపోయింది. వీళ్ళు ఎంత సపోర్ట్ చేసిర్రు, ఎంతగానో గెలిపించడానికి ట్రై చేస్తూ ఉంటే వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ చెప్పండి? సంజన కానీ, ఫ్లోరా కానీ, సుమన్ శెట్టి గారు కానీ ఎంత వీళ్ళని గెలిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వీళ్ళేం చేసిర్రు, వాళ్ళ వచ్చి సపోర్ట్ చేసేదానికి అసలు వాల్యూనే ఇవ్వలేదు అసలు. నాకైతే ఇది నచ్చనే లేదు అసలు. అయితే తర్వాత ఎలిమినేషన్ ఈమె వెళ్ళిపోతుంది. ఎవరు ఈ పేరే వస్తలే అసలు, మాటి మాటి మర్చిపోతా ఉన్నారు. రీతు అయితే ఎలిమినేట్ అయిపోతూ ఉంటుంది. ఎలిమినేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ముగ్గురు ఉంటారు. ముగ్గురుండి ఏం చేస్తారు, నేను మధ్యలో గివ్ అప్ ఇచ్చేస్తా, రాము నేను నీకు అన్నీ ఇచ్చేస్తా అని చెప్పేసి తనుజ అంటది. ఎందుకు గివ్ అప్ ఇవ్వాలి, ఎందుకు గివ్ అప్ ఇద్దాం అనుకుంటున్నారు నాకు అర్థం కావడం లేదు. గేమ్ ఆడాలి కదా, మీకు ఫేవరెటిజం ఉండొచ్చు, మీరు అందరు ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు, కానీ గేమ్ గేమే కదా, గేమ్ ఆడుంటే బాగుండేదేమో అనిపించింది. లాస్ట్ ఫైనల్గా అయితే ఇంకా రాముని అయితే ఓనర్ అయిపోతాడు అనమాట. ఇప్పుడు ఈమె మధ్యలో ముగ్గురు బొమ్మలు పట్టుకున్నప్పుడు అమ్మ మీద వాడి కూర్చుంటుంది. ఈమె ఎవరు, రీతు వచ్చేసి తనుజ మీద వచ్చి కూర్చుంటుంది, బాగా ఫైట్ చేస్తుంది అనమాట తనుజతోటి. నాకు అది బాధ అనిపించింది కొంచెం చెప్పాలి అంటే. ఇంకా తనుజ అవుట్ అయిపోయింది. ఇద్దరు ఇమాన్యుయల్ రాము ఇద్దరు ఉంటారనమాట. ఇమాన్యుయల్ రాము ఇద్దరు ఉన్నప్పుడు ఎవరిని ఓనర్గా ప్రకటించాలనుకుంటున్నారు, ఎవరిని ఓనర్స్ టీమ్కి పంపిద్దాం అనుకుంటున్నారు అని బిగ్ బాస్ అడిగినప్పుడు ఇంకా టీం అందరు డిస్కషన్ చేసుకొని చెప్పండి అన్నప్పుడు ఏం చెప్తుంది, ఫస్ట్ ఈమె రాముకి సపోర్ట్ చేస్తుంది. ఎవరు, రీతు. తర్వాత రాముని ఓనర్ని చేస్తా అంటే ఒప్పుకోదు. ఈమెకి ఏమన్నా మైండ్ పనిచేస్తుందా పనిచేస్తలేదా అనిపించింది నాకైతే, ఏమో మరి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా రాముని అయితే ఓనర్గా సెలెక్ట్ చేస్తారు. రాముని బిగ్ ఓనర్కి రూమ్కి పంపించేస్తారు. బిగ్ బాస్ ఏం చెప్తాడు, ఇప్పటి నుంచి మీరు ఏం సర్వీస్ చేయని అవసరం లేదు, మీరు చేసిన పనులన్నీ ఆపేసేయండి, మీరు ఓనర్గా సెలెక్ట్ అయిపోయారని చెప్పేసి అంటారనమాట. ఇంకా ఇమాన్యుయల్ అండ్ తనుజ ఇద్దరు కలిసి ఏడుస్తారనమాట హగ్ చేసుకొని. మంచిగా అనిపించింది బాండింగ్ మాత్రం, బాగా బాధ అనిపించింది కూడా. అండ్ నువ్వు అక్క అక్క అనుకుంటూ తను నువ్వే నాకు మోసం చేయాలని చూస్తావా, అక్క లేదు తొక్క లేదు, నువ్వు ఏ రిలేషన్ వద్దు, తనుజ అని పిలవండి, నాకు ఇక్కడ ఏ బాండింగ్ వద్దు అని చెప్పేసి బాగా ఏడుస్తుంది అనమాట. తను నీకు చెప్పింది తనుజని తీసేయాలి అని, తీసేయాలని చెప్పినాక కూడా నువ్వు ఎందుకు చెప్పలేదు, నువ్వు ఎందుకు అబద్ధం ఆడావు, కళ్ళతో చెప్పింది కదా అవును కదా అని చెప్పేసి తనుజ అయితే అన్నీ బాధపడుతుంది, ఏడుస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఈమె రీతు ఏం చేస్తుంది, రీతు భరణి గారు అంటారు, ఆమె అసలు ఒక్కరి వల్ల టీం మొత్తం చెడిపోయింది, ఆమె ఎప్పుడు మన టీంతో కూర్చోలేదు, మన టీంతో మాట్లాడలేదు, మన టీంతో ఉండనే లేదు, ఎప్పుడు ఎంతసేపు చూసినా ఆ టీంతోటే ఉంది, సో ఆ ఒక్కరి వల్ల టీం అంతా చెడిపోయింది అని చెప్పేసి అంటదనమాట. నాకు వీళ్ళని చూస్తూ ఉంటే ఇంతకుముందు సీజన్లో ఎవరో ఉండే కదా ఇట్లా మన టీంతో ఉండదు, మన టీంతో ఉండదు అని చెప్పేసి, పేర్లు గుర్తుకొస్తలేవు కానీ ఉండే అనుకోండి.
పేరైతే గుర్తుకొస్తలేవు, ఉంటే కామెంట్ చేయండి. అయితే భరణి గారు అంటారనమాట. తర్వాత డిమోన్ పవన్ అంటాడు, నువ్వే చెప్పాలి గ్రూప్ గేమ్ ఆడటం లేదా అని చెప్పేసి. నాకైతే చాలా బాధ అనిపించింది, నువ్వు అంతలా అరుస్తా ఉన్నా కనీసం సపోర్ట్ చేయాల్సింది వీళ్ళు సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి అంటాడనమాట. నువ్వు ఎంతసేపు వీళ్ళతోనే ఉంటే నీకెందుకు వాళ్ళు సపోర్ట్ చేస్తారు? నువ్వు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయలేవు, నువ్వు వీళ్ళకి సపోర్ట్ చేసినావు, వాళ్ళు నీకెందుకు సపోర్ట్ చేస్తారు? అందుకే నీకు వాళ్ళు సపోర్ట్ చేయలేదు, అందుకే నువ్వు గేమ్లో నుంచి వెళ్ళిపోయినావు అని నాకు అనిపించింది. సో ఇంకా అయిపోయింది ఈ డిస్కషన్ ఇంతటితో. ఓన్లీ గేమ్ గురించే మాట్లాడినా, ఎపిసోడ్ వైజ్గా అయితే ఏం మాట్లాడలేదు. సో నాకు కూడా ఆఫీస్కి టైం అయిపోయింది. ఇదే ఈరోజు ఎపిసోడ్. సో ఎపిసోడ్ వైజ్గా ఎవరు బాగా గేమ్ ఆడారు ఈ రోజు అంటే కనుక నాకు సుమన్ శెట్టి గారు మంచిగానే గేమ్ ఆడారు. కావాలని సంచాలక్ అయితే తీసి పడేసింది అనమాట. ఈసారి ఈ సంచాలక్ ఎలిమినేట్ అయిపోవాలి రద్య, వెళ్ళిపోవాలి అంతే, ఎలిమినేట్ అయిపోవాలి. ఎవరో ఒకరు ఈ ఓనర్ టీం నుంచి పోతే కనుక ఈ ఓనర్స్కి కొంచెం మన మైండ్ అనేది, గేమ్ మైండ్ అనేది మైండ్కి ఎక్కదనుకుంటా. అండ్ వరిష్ఠ సంచాలక్ ఇంకా ఎవరు మంచిగా, ఇమాన్యుయల్ తనది తనే మంచిగానే ఆడిండు. ఒకవేళ నిజంగా ఇమాన్యుయల్ ఫైట్ చేసి ఉంటే కనుక అక్కడ ఎవరు మిగిలే వాళ్ళే కాదనమాట. సో ఇమాన్యుయల్ బాగానే ఆడిండు, తనుజ బాగానే ఆడింది. అండ్ సంజన అండ్ ఫ్లోరా కూడా బాగా సపోర్ట్ చేసిర్రు. ఇక్కడ వీళ్ళందరూ ఎవరితో గేమ్ ఆడారు? రీతుతో ఆడారు. ఎందుకంటే రీతు వీళ్ళకి ఎవ్వరికి సపోర్ట్ చేయకుండా కెప్టెన్సీ టాస్క్లో ఓనర్స్ టీమ్కి సపోర్ట్ చేసింది కాబట్టి అందుకే బిగ్ బాస్ మళ్ళీ ఈ గేమ్ పెట్టాడు కాబట్టి వీళ్ళందరూ కలిసి ఈమెని తొక్కేస్తారు. ఈమె వీళ్ళందరిని తొక్కేసింది, అందుకే ఈమెను అందరు తీసేశారు. అంతే, కేల్కతం దుకాన్ బంద్. బై బై, టాటా, ఆఫీస్కి వెళ్తున్నా.